హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనకి డిఎస్సి షెడ్యూల్ ఏదైతే ఉందో అది అధికారికంగా ప్రకటించడం అనేది జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్లో మనకేంటంటే డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది అయితే కనిపిస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. డిఎస్సి షెడ్యూల్ అనేది మనం ఇప్పుడు చూద్దాము. మీరేంటంటే ఈ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ షెడ్యూల్ అని ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత ఇట్లా మనకి పీడిఎఫ్ అనేది కనబడుతుంది. దీంట్లో చూడండి, ముప్పై మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకి ఎప్పటి వరకు అంటే ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు ముప్పై ఏప్రిల్ అని అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ సో ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. ముప్పై మార్చి రెండు వేల ఇరవై నాలుగున మనకి ఎస్జిటి తెలుగు మీడియం ఉంటుంది సెషన్ వన్లో. సెషన్ టూలో కూడా మనకి అదే జరుగుతుంది. ముప్పై ఒకటి మార్చి ఇరవై నాలుగును కూడా మనకి S G T Telugu medium Telugu medium మనకి మొత్తం నాలుగు సెషన్స్లో మనకేంటంటే ఇక్కడ నాలుగు రోజులు అనేవి జరుగుతాయి. సారీ, మనకేంటంటే మొత్తం ఎనిమిది సెక్షన్స్లో అంటే ఉదయం సాయంత్రం ఇట్లా మనకి ఈ యొక్క నాలుగు ఈ యొక్క నాలుగుగా మనకి ముప్పై ముప్పయో తారీఖున జరుగుతుంది, ముప్పై ఒకటిని జరుగుతుంది, ఒకటో తారీఖు ఏప్రిల్న జరుగుతుంది, రెండో తారీఖున జరుగుతుంది. ఎస్జిటి తెలుగు మీడియం అనేది మొత్తం ఇలాగ జరుగుతుంది అనమాట. మొత్తం నాలుగు రోజులు జరుగుతుంది. మొత్తం ఎనిమిది రోజుకి రెండు సెషన్స్గా మనమైతే చెప్పుకోవచ్చు. దాని తర్వాత చూడండి, మీకు స్క్రీన్ అంతా కనిపిస్తుందా? ఓకే, ఫుల్ ఫెజ్వల్గా మనకేంటంటే షెడ్యూల్ అనేది అయితే అధికారికంగా రావడం అయితే జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్లో మనకేంటంటే షెడ్యూల్ అనేది అయితే కనిపిస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, మనకి మూడు ఏప్రిల్లో మూడో తారీఖున ఏప్రిల్ నెల మూడో తారీఖున ఏంటంటే S G T Telugu medium, S G T medium, అదే S G T Urdu medium, S G T Kannada medium, S G T Oriya medium, ఈ నాలుగు కూడా మనకి జరగడం అనేది జరుగుతుందన్నమాట మూడు ఏప్రిల్న. ఓకేనా? నెక్స్ట్ మనకి నాలుగు ఐదు ఆరు ఏమి ఇవ్వలేదు. మళ్ళీ ఏడో తారీఖున ఏంటంటే ఇంగ్లీష్ ఉంటుంది. ఓకే, ఇంగ్లీష్ ప్రొఫియన్స్ ప్రొఫిషియన్సీగా మనకైతే చెప్తున్నారు. త్రీ సెషన్స్ అనేవి జరగడం జరుగుతుంది ఏడో తారీఖున. తర్వాత మనకి పదమూడు ఏప్రిల్న అయితే ఎస్ఏ ఎస్ఏ జరుగుతుందన్నమాట. బయాలజికల్ సైన్స్ తెలుగు మీడియంగా మనం అయితే చెప్పుకోవచ్చు. దీంట్లో కూడా మనకేంటంటే ఇట్లా ఇవ్వడం అనేది జరిగింది. మొత్తం కూడా నాలుగైతే ఇవ్వడం జరిగిందనమాట. నాలుగు ఇవ్వడం జరిగిందనమాట. కన్నడకి సంబంధించి, ఒరియాకి సంబంధించి, తమిళకి సంబంధించి, తెలుగు మీడియంకి సంబంధించి, ఉర్దూ మీడియంకి సంబంధించి జరుగుతున్నాయి. నెక్స్ట్ పద్నాలుగో తారీఖు ఏదైతే ఉందో పద్నాలుగో తారీఖున పీజీటీకి సంబంధించి English, Sanskrit, P G T, economics, commerce, zoology, civils అనేవి జరుగుతున్నాయి. ఫిజిక్స్, ఫిజికల్ డైరెక్టర్ అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ విషయానికి వస్తే పదహారవ తారీఖున మనకి జరుగుతున్నాయి. పదహారవ తారీఖున ఏంటంటే ఎస్ఏ ఎస్ఏకి సంబంధించి మ్యాథమెటిక్స్ అనమాట. మ్యాథమెటిక్స్లో మనకి S A mathematics Kannada medium, Oriya medium, Telugu medium, Urdu medium అని ఇట్లా మనకి జరుగుతున్నాయి. నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, మనకి ఏడో తారీఖున పదిహేడో తారీఖున పదిహేడో తారీఖున ఎస్ఏఎన్ఎల్లో మ్యాథమెటిక్స్కి సంబంధించి పీజీటీ అనేది జరుగుతుంది. బయాలజికల్ సైన్స్ ఇంగ్లీష్ మీడియంగా మనమైతే చెప్పుకోవచ్చు. ఇరవై రెండు ఏప్రిల్ అయితే ఎస్ఏ హిందీ జరుగుతుంది. అదేవిధంగా మనకి ఫిజిక్స్, సైన్స్ కన్నడ మీడియం అనేది కూడా జరుగుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత పీజీటీకి సంబంధించి ఫిజికల్ సైన్స్ ఇంగ్లీష్ మీడియం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం వచ్చేసి మనకి S L N L physical science Telugu medium అనేది అయితే జరుగుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇరవై మూడున సోషల్ స్టడీస్కి సంబంధించి దీంట్లో సోషల్ స్టడీస్ తెలుగు, ఉర్దూ అన్నీ ఉన్నాయి, ఈ రెండు కూడా ఉన్నాయి, మధ్యాహ్నం నుంచి జరుగుతాయి. ఇరవై నాలుగు ఏప్రిల్న అయితే మనకి ఇంగ్లీష్ అనేది జరుగుతుంది సోషల్ స్టడీస్కి సంబంధించి. ఇరవై ఐదు ఏప్రిల్న ఎస్ఏ తెలుగు, పీజీటీ హిందీ అనేది ఉంటుంది, కన్నడ, తెలుగు, ఉర్దూ, సాంస్క్రిట్. ఓకే, ఇరవై ఆరున మనకి టీజీటీ తెలుగు అనేది ఉంది. నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదికి సంబంధించి T G T T G T social studies, science, English medium, English medium, అదేవిధంగా మధ్యాహ్నం నుంచి biological science, English medium, T G T Sanskrit అనేది జరుగుతుంది. ఓకేనా. తర్వాత పీజీటీకి సంబంధించి మ్యాథమెటిక్స్ ఇంగ్లీష్ మీడియం కూడా జరుగుతుంది. తర్వాత ముప్పైకి సంబంధించి టీజీటీ ఇంగ్లీషు, పీజీటీ తెలుగు, తర్వాత పీజీటీ బాటనీ అవన్నీ కూడా మనకి జరుగుతాయి మార్నింగ్లో. తర్వాత మధ్యాహ్నం నుంచి మనకేంటంటే ఈ టీజీటీకి సంబంధించి టీజీటీఎల్ హిందీ జరుగుతుంది, టీజీటీ ఫిజికల్ సైన్స్ జరుగుతుంది, సోషల్ స్టడీస్ అనేవి కూడా జరుగుతున్నాయి. ఓకే, ఇవంతా ఏంటంటే మనకి అధికారికంగా అయితే ఇప్పుడే రావడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఏంటంటే మనం కేవలం ఒక పేపర్లో మాత్రమే చూడడం అనేది అయితే జరిగింది. కానీ అధికారికంగా మాత్రం మనకి ఇప్పుడే ఈ యొక్క అప్డేట్ అనేది అయితే రావడం జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, యాక్చువల్గా మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఎప్పుడు పెడతారనేది అయితే మనకి తెలీదు ఇప్పుడు వరకు. కాకపోతే ఏంటంటే ఉన్నట్టుండి మనకి ఏంటంటే అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకేనా. ఇంకా మీ యొక్క సూచనలు సలహాలు ఏదైనా ఉంటే మీరు ఏంటంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అనేది పెట్టండి.
మరో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మరి ఈ షెడ్యూల్ మీద కూడా కొంతమందికి కొన్ని రకాలైనటువంటి డౌట్స్ కూడా ఉన్నాయి. ఓకే, మాకు మాకు ఇలాగైతే మాకేంటి అంటే ఆ రోజు కొన్ని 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 ఇబ్బందులు అయితే ఉన్నాయి మరి అభ్యర్థులకు సంబంధించి. మరి అప్డేట్ అనేది ఎలా వస్తుంది ఏంటి అనేది అయితే మాత్రం మనకైతే తెలియదు. సో మనకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే మాత్రం అధికారికంగా ఏపీ గవర్నమెంట్ డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది విడుదల చేయడం జరిగింది. ఓకే, మీకు ఏదైనా సరే డౌట్స్ ఉంటే చాట్ చేయండి. చాట్ బాక్స్లో మనం ఏంటంటే చాట్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా, ఇది ఇప్పుడు మనకి జస్ట్ ఇప్పుడే రావడం జరిగింది ఈ అప్డేట్ అనేది. ఓకేనా, ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే చూడండి. ఇక షెడ్యూల్ అయితే మనకు వచ్చేసింది, అభ్యర్థులు అయితే ప్రిపేర్ అవ్వాలి. మరి ఇంకోటి ఏంటంటే ఇది ఎలక్షన్ మూమెంటు కాబట్టి మనకేంటంటే అభ్యర్థులకి ప్రిపేర్ అవ్వడానికి కూడా మరి మైకులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. మరి అవన్నీ కూడా దాటుకుని అభ్యర్థులు ఈరోజు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి సమయం అయితే వచ్చింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఓకే, అఫీషియల్ షెడ్యూల్గా మనం అయితే చెప్పుకోవచ్చు. మనకి ఏంటంటే బ్రేకింగ్ న్యూస్గా మనకి ఈరోజు అఫీషియల్ వెబ్సైట్లో ఈ యొక్క అప్డేట్ అనేది అయితే రావడం జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకేనా, ఇదనమాట. మనకి యాక్చువల్గా మనకి ఫస్ట్ మెసేజ్ విషయానికి వస్తే ఏడు ఇరవై రెండుకే రావడం జరిగింది. వన్ అవర్ అయ్యింది వచ్చి మనకి ఏడు ఇరవై ఒకటికి కూడా ఏడు పదిహేడుకి కూడా ఉంది. ఓకే, సో మనకేంటంటే అభ్యర్థులందరూ కూడా మరి చాలా స్పీడ్గా అయితే ప్రిపేర్ అవ్వాలి. మన వంతుగా మనం కూడా చాలా మట్టుకి మరి పెడుతున్నాము. సో ఇదనమాట. ఇంకా చాలా ఉన్నాయి డౌట్స్ అనేవి అభ్యర్థుల్లో. మళ్ళీ ఇంకేంటంటే ఈ షెడ్యూల్ అనేది ఏ రకంగా మరి ఈ దీని ప్రకారం పెట్టేస్తారా లేదా అనేది కూడా మనం పొద్దున్న పోల్ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఆ పోల్లో కూడా ఎక్కువ శాతం మంది ఏంటంటే ఈ షెడ్యూల్ ప్రకారమే చేసేస్తారు అని కూడా మనకి పోల్లో చెప్పడం అయితే జరిగింది. ఓకే, ఇదనమాట ఈ డిఎస్సికి సంబంధించినటువంటి కొత్త షెడ్యూల్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో ప్రచురించడం అనేది జరిగింది ఏపీ గవర్నమెంట్. ఓకే, చూసుకోండి ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి మీరు ఏంటంటే లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యి మీరు ప్రతి ఒక్కరూ కూడా చూసుకోండి. అఫీషియల్ యొక్క పీడిఎఫ్ అనేది అయితే దాంట్లో ఉంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ మనకి ఒక వీడియోలో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching. Have a nice.